ఐరన్ డోర్స్ ఉన్నాయి సార్. రూమ్కి 6 డోర్స్ ఉన్నాయి సార్. అవన్నీ వెల్డింగ్ చేయించి మళ్ళీ రీఫిట్ చేయించి మళ్ళీ చేయించి
మంచి. చూడడానికి బాగాలేదు మరీ. ఒకటో రెండు పెడితే బాగాలేదు, ప్రధానికి అదేనా?
CWS
CWSN. What's full form CW?
Children with special needs.
Special needs CWSN. దీనికి మరి అది వాళ్ళు ఏదో అది పెట్టచ్చు కదా, ఆ లోగో పెడితే బాగుంటుంది కదా.
లోగో అలా ఉంటుంది సార్. వీల్ చైర్ మీద కూర్చున్నట్టుగా
ఎంతమంది ఉన్నారు CWSN మనకి?
లేదు సార్, అంతా బాగుంది
ఇది బయటకు వచ్చేస్తుందండి.
సార్.
ఇది ఎక్కడో దగ్గర కొంచెం చూసారా, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది చూసారా?
సార్.
కింద కూడా
ఇలా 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 అది వచ్చేస్తుంది.
కింద కూడా కారకూడదు సార్ అలా.
అలా రాకూడదు యాక్చువల్గా.
ప్లంబర్
అయిపోతుంది, వెట్ అయిపోయినాక ఇది ఉంది. ఇది ఎందుకో కానీ ఇది కొంచెం క్వాలిటీ వేయాల్సింది. ఎందుకు ఇది యాక్చువల్ ఏంటి అవి
ఈ
ఇవి?
అది ఎక్కువ స్పేస్ పెట్టారు.
ఇది ఇప్పుడు కలెక్టర్ చేయాలా లేకపోతే? ఓకే, తొందరగా అలాగే అలాగే, okay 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 fine, okay fine, no issues, no issues, no issues, no issues, no issues, okay.
Sir, bowls చిన్న బౌల్స్ సార్ యాక్చువల్లీ.
అవును, నేను అడిగి అలా ఎందుకు పెట్టారు? ఇప్పుడు ఎవరైనా వేశారండి.
మీరు ఒక పక్క మేడం లాగా ఉండండి మీరు.
ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు స్పిల్ అయిపోతుందిగా.
చిట్లుతుంది సార్, అంతా స్పిల్ అవుతుంది. అలా ఉంటుంది మరి దీనికి ఆ పైపులు పోయినాయండి సాగర్ గారు.
ఎందుకు ఇలా పెట్టారు?
అంతకుముందు వేసారు
ఎందుకు ఇలా పెట్టారు?
పైపులు ఉండాలిగా,
పైపులు, అవన్నీ తీసేసి ఈ సిస్టమ్ పెట్టారండి. ఎందుకు ఫస్ట్
అలా పెట్టకూడదు కదా,
హెడ్ మాస్టర్ అప్పుడు ఉన్నారు సార్.
వీళ్ళ మీద పడతాయి, మనుషుల మీద పడతాయి.
నో నో, చూడండి ఇప్పుడు ఇది అసలు
నేను అనుకున్నాను సార్, ఒకే పైప్ పెట్టి దీనికి వాటర్ ఎప్పుడు వచ్చేట్టు పెట్టిద్దాం అనుకున్నాను.
వెళ్ళకు వెళ్ళకు, వెనకే ఉండు.
ఇది కరెక్ట్గా పెట్టారు మరి ఇంజనీర్ సరిగ్గా, కానీ అన్ని స్కూల్స్లో ఇలాగ లేదు సార్.
నో, ఇదంతా స్పిల్ అయిపోద్ది కదా, అది అసలు దాన్ని యూజ్ చేయరు వాళ్ళు.
స్పిల్ అవుతుంది సార్, స్పిల్ అవుతుంది.
తర్వాత ఇది ఏంటంటే చూడండి,
అంటే పైపే ఉంటుంది సార్ అది, అలా ఫ్లష్ కొట్టంగానే అలా క్లీన్ అయిపోతుంది. ఆ పైప్ ద్వారానే అలా వెళ్ళిపోతుంది. యాక్చువల్గా అక్కడ పైపు
మీరు అన్నట్టు అక్కడ నుండి వచ్చి లేని దానికి ప్రెస్ చేస్తే ఇక్కడికి వచ్చేస్తే బెటర్ కదా, కొంచెం బెటర్గా ఆలోచించవచ్చు కదా.
మాస్టర్ మీరు అప్పుడు అన్నారు, ఏమన్నారు?
ఉన్నారు సార్. ముందు అయ్యే పెట్టారు సార్. ప్రెస్ ఇలా ప్రెస్ చేస్తే వాటర్ కిందకి వచ్చి పైపులు పెట్టారండి.
అది అలా వెళ్ళిపోవాలి.
తర్వాత మళ్ళీ రిపేర్ వచ్చినప్పుడు ఇచ్చేసి ఇలా చేసాం సార్, మామూలుగా ఇవ్వలేదు అని వెరకొట్టారు. వీటిని కొంచెం పీకేసారు పైపు.
అని
ఈ డోర్స్ సార్ ఇవన్నీ.
సో ఇది పని చేయట్లేదు. సో ఇది ఇలా అయిపోయాడు చూడండి, ఇదంతా తుల్లిపోతుంది.
తుల్లిపోతాయి సార్.
సో ఇక్కడ ఇది మొత్తం ఎందుకు ఎవరు పగలగొట్టారు?
ఇది మొన్నే పగలగొట్టారు సార్. ఇది మొన్నే పిల్లలే సార్ వాళ్ళు, స్కూల్ పిల్లలు.
స్కూల్ పిల్లలే సార్ అసలు. వాళ్ళు చూస్తే వాకింగ్ ట్రాక్ ఇమ్మని అడుగుతారు సార్. నిజంగా అవి ఎవరు వచ్చి ఎవరు చేస్తారో కూడా తెలియదు సార్. పగలగొట్టేస్తారు పిల్లలు కూడా.
ఈ డోర్స్ సార్ ఇవన్నీ పగలగొడితే నేను మళ్ళీ వేయించాను సార్. ఈ డోర్స్
ఈ టైల్స్ కూడా
ఎవరు పగలగొట్టారు ఇది?
పిల్లలు ఇందులో మనకి లేదు సార్ సిస్టమ్, ఎంతమంది ఎప్పుడు వస్తారో తెలియదు. దీనికి ఎవరు కాపలా ఉండడానికి కూడా.
అసలు ఇది ఏంటి అసలు? ఇది లేదు కదా, ఇది లేనే లేదు. దీనికి అనేటువంటిది దీనికి ఇది లేనే లేదు.
బోల్ట్ ఉన్నాయి పీకేసాను.
ఓకే, సో దీనికి అనేటువంటిది దీనికి లేనే లేదు అంటున్నారు.
ఇది బోల్ట్ సార్, ఇది
ఇది వాడుతున్నారు, స్టాప్ వాడుతున్నారు.
వాడతారు. అంటే ఇది మామూలుగా మూసేస్తే సార్ ఇది వాడతారండి, తక్కువ మంది వచ్చినప్పుడు పిల్లలు ఎప్పుడన్నా.
ఇది బాగుంది చూసారు కదా, ఇది బాగుంది కదా,
స్టార్టింగ్లో అలాగే పెట్టాను సార్, దానికి కూడా ఇలా
అంతే, అదే సార్. వాటర్ అలాగే వెళ్ళాలి సార్,
ఇది బాగుంది కదా.
లాగేసి
వాటర్ అలాగే వెళ్ళాలి సార్.
అని ఇది గట్టిగా చిక్కి విరిగిపోతుంది. సరే, క్వాలిటీ పెట్టలే, ఇలా క్వాలిటీ లేకపోవడం వల్ల వచ్చింది, క్వాలిటీ లేదు.
ప్లాస్టిక్ పెడితే పెట్టేస్తారు వాళ్ళు గట్టిగా.
డ్యూరబుల్గా ఉన్నవి వేయాలి సార్ కొంచెం.
అదర్వైజ్ it's good, but దీంట్లో ఉన్న దాంట్లో క్వాలిటీ వేస్తే చాలు.
అదే కిషోర్ గారిని రమ్మని అప్పుడే మీరు సుజాత మీకు తెలుసుగా.
ఏంటో వాటర్ కింద తెచ్చి
పీకి సార్ కింద ఉంటాయి సార్, ఈ కింద పీకేసారు సార్, ఈ కింద ఉంటాయి సార్, వాటర్
నేను అడ్డొచ్చి వస్తాను.
కింద నుంచి కాలు పెట్టి కడుగుతున్నారు సార్.
రాకుండా
కింద నుంచి కాలు ఇక్కడ పెట్టి కడుగుతారు సార్ పిల్లలు.
తీసేసారు సార్.
ఇదిగోండి సార్, ట్యాప్స్ పెట్టాం సార్. మొత్తం ఇక్కడ కాలు కడుక్కోవడం ఇక్కడ కట్టించాం.
అలా కాదండి, ఇలా ఇలా కడుక్కోమంటున్నానంటే ఇలా పెట్టి ఇలా ఎవరైనా కడుక్కుంటారండి?
అన్నీ ఐడియా ఇచ్చిన దాని ప్రకారం పెట్టించాను సార్.
ఇది
ఇక్కడ సార్, ఇక్కడ సార్, ఇదిగోండి సార్, ఇదిగోండి సార్, కట్టించాం కూడా.
ఇది చూడండి, ఇది క్వాలిటీ లేదు. ఇది భోజనం ముందు, భోజనం తర్వాత
అది రింగ్ పోయింది సార్, కింద రింగ్ పోయింది సార్, అది ఒరిజినల్.
చూసారు. ఇది కూడా
కింద రింగ్.
వేయించండి బాబు, దానికి ఏముంది, అది వేయించవచ్చు కదా.
అలాగే సార్,
మన ఇంట్లో ఉంటే ఇలాగే పెట్టేసుకుంటామా?
ఎప్పటికప్పుడు చేయిస్తాం సార్.
మరేమి
ఆ ఫండ్.
మరేమి ఇలా అయితే ఇంకా అక్కడ ఉన్న పరిస్థితులు ఇంకా ఎలా ఉంటాయో. ఇగో ఇన్ని కొటేషన్స్ ఉన్నాయి. What is the use then? ఉపయోగం ఏమి? ఉపయోగం ఏముంది?